హాయ్ ఫ్రెండ్స్, మనం ఇలా నవరాత్రుల్లో మొదటి రోజైనటువంటి బాలా త్రిపుర సుందరి గురించి తెలుసుకుందామండి. ఈ నవరాత్రుల్లో ఒక్కో రోజు ఒక్కో అవతారంలో దర్శనమిచ్చే అమ్మవారు మొదటి రోజు బాలికగా బాలా త్రిపుర సుందరిగా, కొన్ని ప్రాంతాలలోనూ శైలపుత్రిగా మరికొన్ని ప్రాంతాలను దర్శనమిస్తుంది. ఆకట్టుకుని మోముతో ముద్దుగారి బాలికగా లోక కళ్యాణం కోసం అవతరించిన బాలా త్రిపుర సుందరి మనిషి శరీరంలో ఉన్న జాగృత, స్వప్న, సుషుప్తి గణాలకు ఆదిదేవతగా పేర్కొంటారు. అంటే మనిషి ఈ మూడు స్థితుల్లోనే జీవిస్తుంటాడు. అలాంటి మూడు స్థితులను కూడా తన ఆధీనంలో ఉంచుకోగలిగేదే త్రిపుర సుందరి దేవి. బాల త్రిపుర సుందరి అవతారం వెనుక ఒక కథ ఉంది. భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడికి ముప్పై మంది పిల్లలు. వాళ్ళందరూ కూడా రాక్షసులుగా ప్రజలను, దేవతలను కూడా ఎన్నో ఇబ్బందులకు గురి చేసేవారు. అప్పుడే లలితాదేవి తన కుమార్తె అయిన బాలా త్రిపుర సుందరి వాళ్ళను సంహరించడానికి హంసలు లాగుతున్న రథం పైన బయలుదేరి వెళ్ళి వాళ్ళను అంతం చేస్తుంది. వాళ్ళను సంహరించడానికి బాలా త్రిపుర సుందరికి లలితాదేవి తన ఆయుధాలను ఇచ్చి పంపుతుంది. నవరాత్రి మొదటి రోజున బాలా త్రిపుర సుందరిని పూజించడం వెనుక కారణం ఇదే. అయితే ప్రతి మనిషి బాల్యంతోనే మొదలవుతుంది. అలాగే అమ్మవారు కూడా తన బాల్యం నుండే ఈ జగత్తును పాలిస్తూ, మంచి వాళ్ళను కాపాడుతూ, దుష్టులను శిక్షిస్తూ ఉందని కూడా అర్థం చేసుకోవచ్చు.